Only head. Ah, yes. Ready, sir? Ready, camera? Action.
Hi friends, ఈరోజు అయితే మీకు ఒక అరకులో ఫేమస్ అయిన ప్లేస్ని అయితే మీకు చూపించబోతున్నాము. ఈ ప్లేస్లో అయితే shooting కూడా జరుగుతుంది. అందుకోసం అయితే ఈ ప్రదేశానికి మనం వెళ్తున్నాము. ఈ ప్రదేశం ఎక్కడనేది మీకు వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాను. అదేవిధంగా మీలో ఎవరైనా ఈ ప్రదేశం చూసి ఉన్నా సో కామెంట్ చేయండి. ఈ ప్రదేశాన్ని చూడడానికి అయితే చాలా మంది ప్రజలు అయితే ఇక్కడ వీక్షిస్తుంటారు. అదేవిధంగా వింటర్ సీజన్లో అయితే ఎక్కువగా వీక్షిస్తుంటారు. ఈ ప్రదేశం చూడడానికి అయితే చాలా అందంగా ఉంటుంది. ఎందుకంటే వింటర్ సీజన్లో ఒక అద్భుతంలా కనిపిస్తుంటది. araku valley నుంచి మనకు ఈ పాయింట్కి అయితే మనకు ఎగ్జాక్ట్లీ సిక్స్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ఈ ప్రదేశంలో అయితే చాలా మంది ప్రజలు అయితే వీక్షిస్తుంటారు. మా గిరిజన ప్రాంతంలోనే ఇలాంటి ప్రదేశాలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. అదే విధంగా మా అరకు ప్రాంతంలో అయితే ఇలాంటి పచ్చని పొలాలు, పచ్చని కొండలు కూడా ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఈ పచ్చని పొలాలు, పచ్చని కొండలను వీక్షించడానికి చాలా మంది ప్రజలు అయితే వస్తుంటారు. అదేవిధంగా ఈ ప్రాంతం అయితే ఈ ప్రాంతంలో మీరు ఎంతమంది వచ్చున్నారు అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ ప్రదేశం ఎక్కడనేది నేనైతే వీడియో చివరిలో అయితే చెప్పడానికి నేను ట్రై చేస్తాను. నేనైతే ఇప్పుడు చెప్పను, ఎందుకంటే ఎక్కడనేది మీరు కామెంట్లో అయితే నాకు తెలియపరిచి ఉండండి. ఈ ప్రదేశం ఎక్కడనేది మీకు తెలిసి ఉండొచ్చు, కొందరికి కొందరికి అయితే తెలియని ఉండొచ్చు. చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా నేనైతే ఫైండ్ అవుట్ చేస్తాను అనుకుంటున్నా. ఎందుకంటే చాలా మంది ఈ ప్రదేశానికి అయితే వచ్చే ఉంటారు. మీరు ఈ ప్రదేశానికి వచ్చి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ ప్రదేశానికి మేము వచ్చి ఉన్నామని కామెంట్ చేయండి, అప్పుడు నాకు తెలుస్తుంది. అందరికీ ఈ పాయింట్ అనేది తెలిసి ఉందనేది కూడా నాకు తెలుస్తుంది. అందుకే ఈ ప్రదేశం ఎక్కడనేది నేను చివరిలో చెప్తాను అనేసి మెన్షన్ చేయడం జరిగింది. ఈ ప్రదేశంలో అయితే నితిన్ హీరోతో shooting అయితే జరుగుతుంది. ఇక్కడే వారం రోజులతో పాటు shooting అనేది ఇక్కడే జరుగుతుంది.
The posture, na? Ah, yes. Now, yeah, you have little come forward. I mean, not body, only head. Ah, yes. Ready, sir? Ready, camera? Action.
Minimum ఒక పది పదిహేను గాడిదలు అయితే ఇక్కడ తెచ్చి ఉన్నారు shooting కోసం అనుకుంటా. ఇక్కడైతే గుర్రాన్ని అయితే పైకి తీసుకురాలేదు, ఆ కొండను వారలోనే ఉంచారు. చూసారు కదా గాడిదలు ఎన్నో ఉన్నాయో. ఈ గాడిదలతో అయితే మనం అక్కడ ఆ రోజు అయితే మంచిగా ఆడుకున్నాము. ఎందుకంటే దగ్గర పట్టుకొని గాడిదలు అయితే ఇంత గాడిదల్ని మనం ఎప్పుడు లైఫ్లో అయితే చూడలేదు. ఫస్ట్ టైం ఇన్ని గాడిదలు అయితే మనం చూస్తున్నాము. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్తో అయితే మేము ముందుకు వస్తుంటాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా క్రొత్త వీడియో అయితే కలుద్దాం. అంతవరకు అయితే నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి.
చూడండి ఎంత బాగుందో, చిన్నది.
గాడిద, నువ్వు గాడిద? భలే కనిపిస్తున్నాయి రా గాడిదలు. లొకేషన్ బాగుంది. ఓ అది మంచి హుషారుగా ఉందిరా,
నా ఇంటి మీద నజరానా పెట్టుకున్న కుటుంబం ఉంది కదా.
హుషారుగా ఉంది రెడ్డి అది.
బాగుంది కదా, నజరానా కుటుంబం, నజరానా ఉన్న కుటుంబం ఉంది కదా. నజరానా పెట్టుకున్న కుటుంబం ఉంది కదా.
చూసారా గాడిద మంచి హుషారుగా ఉంది.
దాని తల్లి అదిగో.
చూసారండి ఇదంతా గాడిదలే. shooting కోసం అని తీసుకొచ్చింది ఇది మొత్తం. నువ్వు భయపడట్లేదు కానీ గాడిదల్ని భయపెట్టిస్తున్నావు కదా.